12వసారిగా మన నెల్లూరులో రథయాత్ర కొత్త సంవత్సరం ప్రారంభం 2025 సంవత్సరం. ఈసారి ఆఖరి శనివారం ఏకాదశి వస్తుంది. ఏకాదశి రోజు మనం ఈ విందు భోజనాల్లాగా పెట్టడానికి ఉండదు. అందుకని చెప్పి ఫిబ్రవరి 1 శనివారం ఈ 12వ రథయాత్ర మన నెల్లూరులో కొద్దిగా రూట్ కూడా కొద్దిగా మారింది చదువుతారు. ఈ దేశం అంతా కూడా కొద్దిగా హిందుత్వం, హిందువులు కలిసి ఉండాలా, సో ఇది కూడా దానిలో భాగం అని చెప్పచ్చు. రథయాత్ర వల్ల హిందువులంతా కూడా చక్కగా వచ్చి అదే రకంగా వాళ్ళలో హిందువులుగా బతకడం ఎంత గర్వకారణం మనకి, చక్కటి అలవాట్లు, మన జీవితం మనం చక్కగా ప్రశాంతంగా భగవంతుడితో. అంతేకాకుండా ఎవరైనా కూడా భగవద్గీతను విన్నట్టయితే హిందుత్వం అనేది ఒక జాతికి చెందింది కాదు, హిందుత్వం అనేది అందరికీ అవసరమైంది. హిందుత్వం అంటే ఆధ్యాత్మిక జీవితం గడపడం, ఈ ప్రపంచంలో ఉండేటువంటి సమస్యలు పోవాలంటే ఈ ప్రపంచానికి సనాతన ధర్మం అవసరం. సో దీనిలో ఇస్కాన్ ఫోర్ ఫ్రంట్, అందరికంటే ముందు అందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఇది. మామూలుగా యోగులు జోగులు వాళ్ళంతా చేసే పద్ధతులు చాలా కఠినంగా ఉన్నటువంటి మనలాంటి గృహస్థులకి ఉద్యోగాలు పెళ్ళాం బిడ్డలు. కానీ మీరు నిజంగా భగవద్గీత చెప్పింది విన్నట్టయితే భగవద్గీత ఎవరైనా పిల్లవాళ్ళ దగ్గర నుంచి, ముసలి వాళ్ళ దగ్గర నుంచి, రోగుల దగ్గర నుంచి, ఇంకా గృహస్థులు చెప్పక్కర్లేదు ఎవరైనా కూడా. అంటే ఇక భగవన్నామ సంకీర్తన చేయడం, ఆ తర్వాత భగవంతుడిని నిత్యం మూడు పూట్ల దర్శనం చేసుకోవడం, తర్వాత మనం భోజనం ఎట్లాగో తింటాం దాన్ని కృష్ణుడికి నివేదన చేసి భోజనం తినడం. ఈ రథయాత్రలో మనం దేవుణ్ణి మందిరానికి రాకపోయినా కూడా మనం దేవుణ్ణి ప్రజల మధ్యలోకి తీసుకెళ్ళి అంత ఎత్తు రథం మీద చూపించి అందరికీ దర్శనం చేయించి, జనాలు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా ఆ భగవంతుడు సర్వశక్తివంతుడు, ఆయన అంతటా ఉంటే విగ్రహంలో ఎందుకు లేడు, భగవంతుడు అంతటా ఉన్నాడంటే విగ్రహాల్లో కూడా ఉన్నాడు ఆయన. అంటే చక్కగా శ్రద్ధగా రథం మీద భగవంతుడు దర్శనం చేసుకోవడం, రథాన్ని చక్కగా లాగడం, ఈ మాట ఈ తొక్కిసలాట, ఈ ప్రసాదాన్ని ప్రసాదం కోసం జనాలు కొద్దిగా ఎగబడి తోసుకుంటూ పెద్దవాళ్ళకి ఇబ్బంది పడుతారు. దానికి ప్రసాదానికి లోటేం లేకుండా కానీ ఒక పద్ధతిలో రథానికి ముందు రథానికి వెనకాల ఎన్ని మాటలన్నా తీసుకోండి. కానీ రథం దగ్గర విసురుతుంటే జనాలంతా కుమ్ముకోవడం తోసుకోండి. కొంతమంది విమర్శలు కూడా ఏదో రథం ప్రసాదం నేల మీద పట్టుకుని తొక్కుతున్నారు, మంచిదే అది, అది వేరే విషయం. కానీ ముందు పెద్దవాళ్ళంతా ఇబ్బంది పడుతున్నారు, కుర్రాళ్ళు ఎక్కుతూ ఎగరడం ఎంత చేస్తారు. పద్ధతులు పంచిపెడితే అందరికీ కూడా అందే అవకాశం ఉంటుందని చిన్న మార్పు చేస్తున్నాం. ఆ తర్వాత మిగతా మన తెలుగులో ఇస్కాన్లో ఈ తెలుగులో బాగా మాట్లాడేటువంటి, ఇంతకుముందు మేము జపాన్ నుంచి ఆశ్రమం వచ్చారు, అసలు శిష్యులు మా తెలుగు స్వామి బాంబే నుంచి వస్తున్నారు, తెలుగులో పిహెచ్డి చేసి ప్రభుపాదుల వారి ఇంగ్లీష్ పుస్తకాలన్నీ కూడా ఆయన తెలుగులో అనువాదం చేశాడండి. చక్కగా చక్కగా మాట్లాడతాడు ఆయన. వైష్ణవాగిరి ప్రభు, డాక్టర్ వైష్ణవ పిహెచ్డి అని చెప్పి ఆయన. అంతేకాని మన కొన్ని మందిరాల యొక్క అధ్యక్షులు వీళ్ళంతా ప్లస్ భక్తులు అందరూ మామూలుగా ప్రతి సంవత్సరంగా ఈ చుట్టుపక్కల నుంచి, విజయవాడ నుంచి, హైదరాబాద్ నుంచి, ఈ అనంతపూర్ నుంచి, కడప నుంచి, వీళ్ళంతా కూడా చెన్నై నుంచి వీళ్ళంతా వస్తున్నారు. సో రథయాత్రలో ఇప్పుడు 12వసారి జరుగుతుంది. మీరు కేవలం రథయాత్రకు వచ్చి వెళ్ళిపోవడం కాకుండా కొద్దిగా మనకి రోజు జీవితంలో కూడా మనం కొద్దిగా భగవంతుడికి టైం కేటాయించాలి. అది మీ ప్రెస్ ముఖంగా చెబుతున్నాం. రథయాత్ర అటెండ్ అయ్యేవాళ్ళు ఏదో చిన్న పుస్తకం తీసుకోవాలా, లేకపోతే ఇక్కడ మన నెల్లూరులో ఉండే మందిరానికి రావాలా, లేకపోతే కొద్దిగా వాళ్ళు ఎక్కడ ఉంటున్నా కూడా కొద్దిగా మన బలహీనత నుంచి బయటపడే విధంగా, మాంసాహారం మంచిది కాదు, సారాయి సిగరెట్లు మంచిది కాదు, సినిమాలు టైం వేస్ట్, సుఖం ఏం దొరకదు. కానీ దీనికి టైం పడుతుంది, మెల్లగా అలవాటు చేసుకుంటాం. ఈ రథయాత్ర ద్వారా పుస్తక వితరణ, భగవన్నామ ప్రచారం, తర్వాత ఈ భగవంతుడి ప్రసాదాలు పెట్టడం, తర్వాత భక్తులు వాళ్ళకి ఆ ఒక మంత్రంలోనే వాళ్ళు 7-8 గంటలు ఏ విధంగా చక్కగా ఎంత అంటే మీకు కూడా జరుగుతుంది. అంటే మేము 7-8 గంటల మంత్రం ఎలాంటి అలసట లేకుండా పెరుగుతున్న ఉత్సాహంతో మీరు గమనిస్తే దీనిలో ఏదో ఉంది, మనం కూడా చేయాలి, చేస్తున్నారు. మిగతా రథయాత్ర విషయం మా ఊరంతా తిరుగుతున్నట్టు మా కమిటీ మెంబర్ గిరి గారు, మేనేజర్ రాజశేఖర్ ప్రభు వాళ్ళు.
ఈసారి 12వ రథయాత్ర జరుగుతూ ఉంది జగన్నాథ వారిది. చాలా మంచి అవకాశం మన శుకదేవ స్వామివారు నెల్లూరు ప్రజలకి అందించారు.
యాక్చువల్గా సుఖదేవ స్వామి వారు బేసిక్గా ఆయన డాక్టరు, అమెరికాలో స్థిరపడి ఉన్నారు. ఆయన మన ప్రభుపాదుల వారి బుక్స్ చదివి ఆయన యొక్క సబ్జెక్టుని నేర్చుకున్న తర్వాత సొంతంగా ఒక మందిరం నిర్మించి ప్రజల్ని ఆధ్యాత్మిక వైపు తీసుకుపోవాలని నిశ్చయించుకొని నెల్లూరులోకి వచ్చి ఒక మందిరం స్థాపించి చాలా బాగా చేస్తున్నారు. మన రాష్ట్రంలో ఎక్కడా కూడా ఈ రథయాత్రలు జరగడం లేదు. నెల్లూరులో జరుగుతున్నాయి, గూడూరులో జరుగుతున్నాయి, సూళ్లూరుపేటలో జరుగుతున్నాయి, కావలిలో జరుగుతూ ఉన్నాయి. ఇటువంటి అవకాశం మన సుఖదేవ స్వామి వారు నెల్లూరు ప్రజలకి 12వ రథయాత్ర ద్వారా ఇస్తున్నారు. ఈ బిజీ లైఫ్లో అందరూ గుళ్ళకొచ్చి దర్శనం చేసుకోలేకపోవచ్చు. కనీసం ఈ యొక్క మంచి అవకాశాన్ని ప్రజలందరూ, నెల్లూరు ప్రజలందరూ కూడా ఎక్కడో చోట స్వామిని రథం లాగి తరించాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఈ యొక్క రథయాత్ర మూలాపేటలో లిటిల్ ఏంజల్ స్కూల్ దగ్గర నుంచి ఆంజనేయ స్వామి బొమ్మ దగ్గర నుంచి బయలుదేరి అలంకార్ సెంటర్ దగ్గరకు వస్తుంది. అక్కడి నుంచి సిఎంఐ స్కూల్ మీదుగా పెద్ద బజార్ వస్తుంది. పెద్ద బజార్ నుంచి చిన్న బజార్ వస్తుంది. చిన్న బజారు, గునుడు బస్ స్టాండు, నాలుగు కాళ్ల మండపం దగ్గర నుంచి వినాయకాల మీదుగా ఏసీ సెంటర్లోకి వచ్చి ఏసీ సెంటర్లో వన్ వే ట్రాఫిక్లో నుంచి గాంధీ బొమ్మ దాకా వస్తుంది. గాంధీ బొమ్మ నుంచి VR college, VR college to RTC వచ్చి ముగింపు కార్యక్రమం సర్వోదయ కాలేజీలో అత్యంత వైభవంగా జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అనుగ్రహం పొందాలని, అలాగే లాస్ట్ చివరి ప్రోగ్రాంలో, ఎండింగ్ ప్రోగ్రాం దగ్గర స్వామి ఇస్కాన్ వారు అందించు తీర్థ ప్రసాదాలు తీసుకుని తరించాలని మరీ మరీ మేము వేడుకుంటున్నాం. హరే కృష్ణ.
నా పేరు రాజశేఖర్ దాస్ అండి. ఇస్కాన్ నెల్లూరు టెంపుల్ మేనేజర్గా సేవ చేస్తున్నాను. గత సంవత్సరాల లాగానే అంతకంటే ఇంకా ఎక్కువగా ఈ సంవత్సరం రథయాత్ర వైభవంగా జరగబోతోంది. గత 2 నెలల నుంచి మన టౌను చుట్టుపక్కల 15 కిలోమీటర్ల పరిధిలో ఉండేటువంటి గ్రామాలకంతా కూడా పాంప్లెట్లు, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అనేది సంకేతంతో పాటు వాళ్ళని ఆహ్వానించడం జరిగింది. ఇంకా వేల సంఖ్యలో ఈ సంవత్సరం ఎక్కువ మంది పాల్గొనే అవకాశం ఉంది. దానికి తగిన ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతోంది. అందరూ కూడా ఈ సంవత్సరం ఈ కమిటీ మెంబర్లు వీళ్ళందరూ కూడా బాగా భక్తి శ్రద్ధలతో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళందరూ ఇంకా మన ఇచ్చేటువంటి సేవలను ఇంకా క్వాలిటీ ఇంకా వైభవంగా ఇవ్వాలని వాళ్ళందరూ తాపత్రయపడుతున్నారు. అట్లాగే ఈ సంవత్సరం కొత్త ప్రదేశం నుంచి ప్రారంభ రథం. ఎందుకంటే మేము ఎక్కడ జరిపినా కూడా వాళ్ళు మళ్ళా మళ్ళా మా దగ్గర నుంచి జరపండి స్వామి అడిగిన సందర్భాలు చాలా ఉన్నాయి. కానీ కొత్త ప్రదేశాల్లో వాళ్ళకి అవకాశం ఇచ్చేదానికోసం, వాళ్ళని కూడా ఈ తీసుకొచ్చేదానికోసం మన నెల్లూరులో వేరు వేరు ప్రదేశాల నుంచి ప్రారంభిస్తున్నాం. ఈ సంవత్సరం ఏర్పాట్లు ఉదయం పూట ఒక 5,000 మంది దాకా, మందిరం దగ్గర ఒక 2,000 మందికి, అక్కడ ప్రారంభ స్టేజ్ దగ్గర ఒక 3,000 మందికి, సాయంత్రం ముగింపు కార్యక్రమంలో ఒక 5,000 మందికి, మొత్తం ఒక 10,000 మందికి పైన భోజనాల ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. తర్వాత ప్రాశనంలో కూడా ఈ కేరళ డ్రమ్స్ అని అందరికీ కూడా భగవంతుడు ప్రోగ్రాంను మనం వైభవంగా చేసుకునే దానికోసం. తర్వాత ఎన్నో కోలాట బృందాలు, పండరి భజనలు, తర్వాత ముఖ్యంగా యుగధర్మం హరినామ సంకీర్తనం మన తిరుపతి నుంచి ఇతర మన ఇస్కాన్ టెంపుల్స్ నుంచి పెద్ద స్వాములు ఎంతోమంది వచ్చి వాళ్ళ సంకీర్తనలు మన నెల్లూరు వాళ్ళందరికీ కూడా అలరించే విధంగా అందరూ వచ్చి పాల్గొని ఈ రంగవల్లులు గ్రామాల నుంచి ఎంతోమంది వచ్చి రంగవల్లులు వేసి భగవంతుడి ముందు వైభవం చేయబోతున్నారు. అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమం ఫిబ్రవరి 1 గుర్తుపెట్టుకుని మధ్యాహ్నం 2:30 గంటల నుంచి 8 గంటల దాకా ఈ 4-5 గంటలు చక్కగా భగవంతుని దర్శనం చేసుకుంటూ భగవన్ నామం పలుకుతూ ఇది శాశ్వతంగా మనకి ఎంతో భగవంతుడి యొక్క కృపను కలిగిస్తుంది. అందరినీ రావాలని ఆహ్వానిస్తుంది. హరే కృష్ణ.